మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో ఏబీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీపై పోలీసులు వ్యవహరించిన తీరును బెల్లంపల్లి ఏబీవీపీ నాయకులు ఖండించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దీపక్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణ నూతన హైకోర్టు నిర్మాణం కోసం యాభై ఐదు జీవో ద్వారా అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించిన భూములను అప్పజెప్పడాన్ని నిరసిస్తూ ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ శాంతియుతంగా చేపట్టిన నిరసన కార్యక్రమాన్ని పోలీసులు అణిచివేసి ఝాన్సీపై వ్యవహరించిన తీరును ఖండిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టామన్నారు. తప్పుగా వ్యవహరించిన పోలీసులపై చట్టపరమైన చర్యలు తీసుకుని జీవో యాభై ఐదును రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కుమార్, ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుని. అగ్రికల్చర్ వర్సిటీ భూములకు భూములను నూతన హైకోర్టు భవనానికి కేటాయిస్తూ ప్రభుత్వం ఇచ్చిన జీవో యాభై ఐదుని యాభై ఐదు పైన శాంతియుతంగా పోరాటం చేస్తున్న ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీపై దాడిని ఖండిస్తున్నాము. ఒక మహిళ అని చూడకుండా కూడా పోలీసులు నిన్న అణిచివేయాలనే ధోరణితోటి ఆవిడపై చేసిన దాడి చాలా బాధ కలిగించింది. ప్రభుత్వానికి హైకోర్టుకు సమర్పించాలనుకున్న భూమి ఇంకెక్కడ దొరకలేదా అని ఏబీవీపీ ప్రశ్నిస్తోంది. అగ్రికల్చర్ వర్సిటీ భూములు మరియు ఇతర వర్సిటీ భూములు అన్నీ కబ్జాకి గురైన ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదని ఏబీవీపీ ప్రశ్నిస్తోంది. వెంటనే ఆ- ఆ ఏవైతే పోలీస్ అధికారులు దాడి చే- దాడికి పాల్పడ్డారో వారిని సస్పెండ్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో డీజీపీ ఆఫీస్నైనా ముట్టడి చేయడానికి ఏబీవీపీ వెనకాడదని హెచ్చరిస్తున్నాం.